అలాగే ముఖ్యంగా పొల్యూషన్ సంబంధించి ఒక నివేదిక ఇవ్వాలి అంటే స్థానిక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి. అండ్ ఇండియా, భారతదేశం ప్రపంచ దేశాలకి కమిట్ అయింది. మనం ఏం కమిట్ అయ్యాం? మేము కార్బన్ ఎమిషన్స్ తగ్గిస్తాము. ప్రతిసారి వాతావరణం వేడెక్కిపోతుంది, భూతల వాతావరణం పడి ఉపరితల వాతావరణం వేడెక్కిపోతుంది. దీనివల్ల క్లైమేట్ చేంజ్ కాదు, మనకేం కాదు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గ నిదర్శనం ఉప్పాడ కాకినాడ రోడ్లు చూస్తే ప్రతిసారి సముద్రం ముందుకు వచ్చేస్తుంది, ముందు తీసేసుకుంటాం, ఏం చేస్తాం. ప్రతి సంవత్సరం కనీసం ఒక ఇరవై అడుగులు, ఒక ఇరవై అడుగులు ఆ ఇల్లు ఉండట్లేదు, బొగ్గు చేస్తా ఉంది. కనీసం నాకు తెలిసి మనం మాట్లాడుతూ ఉంటే సంవత్సరంన్నరలోనే ఎకరం ముందుకు వచ్చేసింది నీళ్ళు. సో మనకి క్లైమేట్ ఈ క్లైమేటిక్ చేంజెస్ ఎలా ఇంపాక్ట్ ఉన్నాయి అనేది మనం చూడొచ్చు. అలాగే హోప్ ఐలాండ్ కూడా చూడొచ్చు. సో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో ప్రామాణికంగా ఉండాలి అన్ని అన్ని రాష్ట్రాలకి, భారతదేశంలోని అన్ని రాష్ట్రాలకి క్లైమేట్ చేంజ్లో చాలా తలమానికంగా ఉండాలి. సో దాంట్లో భాగంగానే జనసేన తీసుకున్న ఈ ఈ ఫారెస్ట్ ఎన్వైరన్మెంట్ పొల్యూషన్ ఇవి కూడా మేము చాలా లోతుగా అధ్యయనం చేసి అవగాహన చేసుకుని తెలుసుకున్నాం. సో దాంట్లో భాగంగా మేము ఏం కోరుకుంటే వారి సంబంధిత పొల్యూషన్ కంట్రోల్ అధికారులు కూడా ఏం చెప్పిందంటే, పొల్యూషన్ నార్మ్స్ గురించి మాట్లాడటం అని ఇది ఇబ్బంది పెట్టడానికి పరిశ్రమ ఇబ్బంది పెట్టడానికి కాదు, కానీ ఒక కన్సర్న్ తెలియజేయడం. అది రాత్రి రాత్రి ప్రభుత్వం it is not to enforce law. అలాగే కొన్ని పర్టికులర్ కంపెనీస్ కొంచెం ఇబ్బంది ఏదైనా ఉంది వీటిలో, వాటిని మీరు పరిశీలించాలి ప్లీజ్ అనేది కూడా వాళ్ళకి తెలియజేసి దానికి ఒక నివేదిక ఇవ్వమని చెప్పాను. ఆంధ్ర is of doing బిజినెస్కి నెంబర్ వన్గా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అలాగే దాంతోపాటు పర్యావరణ సమతుల్యత కాపాడుకోవాల్సిన చాలా అవసరం. అంటే మొన్న నేను పొల్యూషన్ రివ్యూ చేసినప్పుడు మటుకు నాలుగు జిల్లాలు మనకి పర్యావరణం, మనకి ఈ వాతావరణం ఈ హెచ్చుతగ్గుల వల్ల మనకి క్లైమేట్ చేంజ్ వల్ల ఇంపాక్ట్ మనకి ఉంది. నాలుగు జిల్లాల పైన ఉన్నాయి. కృష్ణా కూడా, కృష్ణా జిల్లా కూడా ఉంది. అలాగే దీంట్లో మనకు దాదాపు తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ తీర ప్రాంతం, దీంట్లో చాలా తీర ప్రాంతాలు ఇంపాక్ట్ మనకి దానికి గురి క్లైమేట్ చేంజ్కి ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. నీళ్లు ముందు అసలు భూమిని తీసేసుకుంటాం కొన్ని ప్రాంతాల్లో. సో వీటికి మడ అడవుల్ని రక్షించుకోవటం మడ అడవుల్ని అనేది చాలా కీలకమైనది. సో అలాగే ఒక అటవీ పరిధిలో రాని మడ అడవులు కూడా సుప్రీంకోర్టు డైరెక్టివ్ ప్రకారం, జడ్జిమెంట్ ప్రకారం అటవీ శాఖలో లేని మడ అడవులను కూడా అటవీ శాఖ దాన్ని కేర్ తీసుకోవాలన్న జాగ్రత్త చూడాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ దాన్ని కూడా ప్రస్తావించిన రోజులు. అలాగే మనకున్న రిజర్వ్స్ ఏమిటి, అలాగే ఎండేంజర్డ్ స్పీషీస్ ఎక్కడ ఉన్నాయి, ప్రత్యేకించి మనకి ఆ క్యాట్ ఏం క్యాట్ అండి, fishing cat ma'am, అదేంటది,
Fishing cats, fishing నీటి పిల్లి, నీటి పిల్లి,
అది మన ఏ- ఏ రిజర్వ్, అది రిజర్వ్ ఏంటి, ఏ రిజర్వ్?
కోరింగ
కోరింగా పార్క్లో especially black fishing cat, fishing cat ఒక అరుదైన ఈ క్యాట్ ఫ్యామిలీకి చెందిన స్పీషీస్ ఉంది.
fishing cat.
దాని సెన్సస్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం ర్యాండమ్ శాంపిల్ తీసుకొని దాన్ని ఎక్స్ప్లోర్ చేసి, అంటే ఇక్కడ ఒక కిలోమీటర్కి ఐదు కనిపిస్తే ఉన్న మిగతా రిజర్వ్ కొరింగ రిజర్వ్లో ఇంత ఉండొచ్చు అనేది ఒక అప్రాక్సిమేట్గా ఉంది. కానీ దాని మీద కొంత డీటెయిల్గా స్టడీ చేయాలి. ఒకటి ఎకో టూరిజం డెవలప్ చేయాలంటే ఏమున్నాయి, కొన్నిసార్లు టూరిజంకి సంబంధం లేకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొన్ని రిసార్ట్స్ ఉన్నారు, కొన్ని ప్రత్యేకించి కొన్ని అటవీ సంరక్షణలో కొన్ని ఈ పర్యాటక కేంద్రాలు ఉంటాయి, వాటిని మరింత పెంపొందింపజేయాలి. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినంత వరకు అసలు గ్రామీణ యువతలో ఎంత ప్రతిభ సమర్థత దాక్కున్నాము, దానికి సంబంధించి ఏదైనా రిపోర్ట్ చేయగలరు. ఇవన్నీ చూస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్లో సిబ్బంది కొరత చాలా ఉంది. ఆ సిబ్బంది కొరతను ముందుగా తీర్చడం, అలాగే రాజమండ్రిలో కంప్లీట్ డిస్ప్లే ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ బిల్డింగ్ ఒకటి ఉంది, డిస్ప్లే సెంటర్, యువతకి ఆసక్తిని పెంపొందింపజేసే ఎగ్జిబిట్స్ అన్నీ ఉంటాయి. దాన్ని ఓపెన్గా ఎప్పుడు చేయాలి ఏంటి, దానికి కేంద్ర మరియు ఎవరు రావాలి, డిస్కషన్ వచ్చింది.
ప్రత్యేకించి to sum up this entire review ఏంటంటే కొన్ని మోర్ ఆఫ్ నెంబర్స్ మీకు బోర్డు వచ్చిన నెంబర్స్ అన్నీ మన వాళ్ళు మన కలెక్టర్ రిలీజ్ చేస్తాను మీకు డీటెయిల్ నాకు మీకు నోట్స్ ఇస్తారు. జస్ట్ మీకు మీకు జరిగింది నేను చెప్తున్నాను. But in principle the review యొక్క ముఖ్య ఉద్దేశం అంటే we are available for people. ఏ సమస్య ఉన్నా సరే ముఖ్యంగా మేము పెట్టుకున్నది రక్షిత మంచినీటి పద మనకి ఈ సరఫరా అన్ని గ్రామాలకి వెళ్ళాలి, ఎలాంటి ఏమేమి చేయాలి. ముఖ్యంగా చూస్తే నిధుల కొరత చాలా విపరీతంగా ఉంది. గత ప్రభుత్వం చేసింది అసలు అడ్డగోలుగా డబ్బులు తీసుకుంటున్నారు కానీ పంచాయతీ నుంచి కానీ స్థానికంగా పన్నులు కలెక్ట్ చేస్తారు కానీ మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇవ్వాల్సిన విధంగా వాళ్ళు తిరిగి మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వట్లా. సో వీటన్నిటిని ఎలా కలెక్ట్ చేయాలనేది చాలా high level cabinet meeting cabinet meeting చేసి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ chandrababu గారి గారు కూడా దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళు ఒక నిర్ధారణకు వచ్చి దీనికి ఒక యాక్షన్ ప్లాన్ ముందుకు తీసుకెళ్తాం. అలాగే తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు చెప్పారు, మన బాలశౌరి గారు కలిసినప్పుడు జనసేన పార్టీ తరఫు నుంచి కూడా చెప్పమని చెప్పారు, ఆంధ్రప్రదేశ్ కావాల్సినంత అండ, సో అదంతా అంటే ఆయన మనస్ఫూర్తిగా మద్దతు ఇచ్చారు. ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకుంటాం. కానీ సార్ట్అవుట్ చేసుకునే లోపల ఆలోచిస్తుంది అంటే ఎంత అవగాహన చేసుకోవాలి, ఏమేమి ఉన్నాయి లోపల, ఏమేమి లోపాలు ఉన్నాయి, ఎంత నిధులు రావాల్సిన నిధులు ఉన్నాయి, వీటన్నిటిలో చాలా లోతైన అధ్యయనం ఎక్సర్సైజ్ జరుగుతుంది. సో మనం చేసిన తర్వాత మనసు give you brief later. రేపు మటుకు ఉప్పాడ తీర ప్రాంతం ఎందుకు కోతకు గురవుతుంది, దానికి ఎక్స్పర్ట్ మన
N C C R sir, National Coastal Research, National Centre for Coastal Research.
National Centre for Coastal Research బృందం కూడా వస్తుంది చెన్నై నుంచి. సముద్ర కోత గురవుతున్న ఉప్పాడ తీర ప్రాంతాన్ని ఎలా దాన్ని ఏం చర్యలు తీసుకుంటే దాన్ని మనం రక్షించుకోగలం, లేదంటే అక్కడ ఉన్న గ్రామాన్ని తరలించాలా లేదా భవిష్యత్ నెక్స్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్లో ఎంత గ్రామం వరకు పోతుంది అనేది ఒక అధ్యయనం చేయాలి. దానికి వస్తాను, నేనే క్షేత్రస్థాయి పర్యటన చేస్తున్నాను. సో నా విన్నపం కూడా ఏంటంటే రేపు పొద్దున పర్యటన జరుగుతున్నప్పుడు ఈ ఫీల్డ్ స్టడీకి క్షేత్రస్థాయి పర్యటనకి అక్కడున్న యువత కూడా సహకరించమని కోరుకుంటున్నాను. మీద పడకుండా దయచేసి మీరు సహకరిస్తే నేను సజావుగా నాతో పాటు కూర్చొని అటు చూస్తాం. ఉప్పాడ ప్రాంతం తీర ప్రాంతం ముంపు ఎందుకు గురవుతుంది, భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలని. అలా మేజర్ ఇంకొకటి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి సైంటిఫిక్ టెంపర్మెంట్ అంటే ఎంత అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు మనకి బ్రెయిన్ డ్రైన్. ప్రతిసారి ఎక్కడ చూసినా సరే ఏ కంపెనీకి వెళ్ళినా ప్రపంచంలో సీఈఓస్ ఉంటారు. ఏ సీఈఓ చూసినా తెలుగు వ్యక్తి ఉన్నారు, లేదా భారతీయులు ఉన్నారు. అలాంటి తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో అలాంటి చూసుకొని రెండు వేల నలభై ఏడుకి బ్రెయిన్ డ్రైన్ ఆపాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న ప్రతిభ సమర్థత ఉన్న యువత అది మన దేశానికే ఉపయోగపడాలి, మన రాష్ట్రాలకి ఉపయోగపడాలి. దాంట్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీ వారితో నేను నివేదించి అడిగింది అభ్యర్థించింది ఏంటంటే మీరు రూరల్ యూత్కి సంబంధించి ఎలా ట్యాప్ చేయాలంటే వాళ్ళకి ప్రపోజల్ పట్టుకొచ్చారు. ఒక నన్నయ్య యూనివర్సిటీ నుంచి వచ్చిన ప్రెసిడెంట్ గారు. ఆవిడ రిక్వెస్ట్ ఏంటంటే, మేము చాలా మంది పీజీ స్టూడెంట్స్ ఉన్నారు, రీసెర్చ్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకుని ఇప్పుడు ఉదాహరణకి ఉప్పాడ తీర ప్రాంతానికి ఎక్కడో మరి మన విదేశాల నుంచి ఇక్కడి నుంచి కంటే కూడా పక్క రాష్ట్రం కూడా అసలు మనలో ఉన్న రీసెర్చ్ బెంట్ ఉన్న వ్యక్తులను చూస్తే దీనికి సంబంధించి అనేక మన వైజ్ఞానిక రంగం కానీ లేదంటే అగ్రికల్చర్ కావచ్చు, రకరకాల విభాగాల్లో వారి అనుభవాన్ని లేదంటే వారి రీసెర్చ్ ఓరియంటెడ్ ఎబిలిటీ, వారి యాప్టిట్యూడ్ని మన ముందుకు మన కాంట్రిబ్యూట్ చేయాలని కోరుకున్నాం. So we'll have meeting in Mangalagiri in future with students are willing to support for this program.